అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి special target KCR farm house. KCR farm house లో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. Phone tapping KCR farm house నుండే నడిచింది. కేసీఆర్ ఫామ్ హౌస్ నుండే పార్టీ ఫండ్ కూడా పోయింది. మొన్న పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు పోయినటువంటి పైసలు కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళే పోయినాయి. ఉప ఎన్నికలలో మునుగోడు ఉప ఎన్నికలు కానివ్వండి, హుజురాబాద్ ఉప ఎన్నికలు కానివ్వండి, లేకపోతే దుబ్బాక ఉప ఎన్నికలు కానివ్వండి, ఈ ఉప ఎన్నికలలో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళే డబ్బులు పోయినాయి. కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళే పైసలు పంచేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే మొత్తం కర్మకర్త క్రియ KCR farm house. KCR farm హౌస్లోకి వెళ్ళే పరిపాలన నడిచింది. కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి కూడా రాలేదు. అట్లనే కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ పెట్టి, అంటే ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టి కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి వీళ్ళంతా కూడా ఫోన్ ట్యాపింగ్ చేయించరేమో అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నది. అట్లనే కాంగ్రెస్ లో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ ఇదే. అయితే కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఎంక్వైరీ టీం వేయబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ టార్గెట్ గా కాంగ్రెస్ పనిచేయబోతున్నది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా క్లియర్ కట్గా మనం విన్నాం. నేను తలుచుకుంటే మిమ్మల్ని తీసుకుపోయి చెర్లపల్లి చంచల్గూడ జైల్లో వేయలేనా? నేను 6 గ్యారంటీలతో పాటు ఇంకో గ్యారంటీ కూడా ఇచ్చిన, మీ అందరికీ చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పినా, మిమ్మల్ని తీసుకుపోయి అదే ఇంట్లో పెడతా అని చెప్పినా, కుటుంబ సభ్యులందరూ కూడా చెర్లపల్లి జైల్లో ఉండాలని చెప్పినా, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పినా, చాలా మంది జనాలు నన్ను బయటికి పోతే నువ్వు కేసీఆర్ ఎందుకు లోపటేస్తలేవు, కేటీఆర్ ఎందుకు లోపటేస్తలేవు అని చెప్పి అంటా ఉన్నారు. నన్ను చాలా మంది బయటికి పోతే తిడతా ఉన్నారు, ఎందుకు వేస్తలేవు, ఇంకెంత టైం పడుతుంది, నువ్వు కేసీఆర్ వాళ్ళని లోపటేయాలనే కదా నిన్ను తెచ్చుకున్నది, నిన్ను ముఖ్యమంత్రి చేసిందని చెప్పి నన్ను అంటా ఉన్నారు. ఇక నేను కక్షలేం తీర్చుకోవట్లేదు, నన్ను గతంలో జైల్లో పెట్టినారు, డిటెన్షన్ జైల్లో వేసినారు, డిటెన్షన్ ఆ సెల్లో వేసినారు, చాలా ఇబ్బంది పెట్టిర్రు, నానా రకాలుగా వేధించిర్రు. ఏది డ్రోను కేటీఆర్ ఫామ్ హౌస్ మీద ఎగరేసినందుకు 500 రూపాయలు ఫైన్తో పోయేదానికి నన్ను తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా మాట్లాడారు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వెనకాల భయంకరమైనటువంటి కోణాలు ఉన్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంటంటే, అంటే ఈ మధ్యకాలంలో కేటీఆర్ రెచ్చిపోతున్నాడు, హరీష్ రావు రెచ్చిపోతున్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రెచ్చిపోతున్నారు. మొన్న జగదీశ్వర్ రెడ్డి రెచ్చిపోతే జగదీశ్వర్ రెడ్డిని తీసి పడేసారు అసెంబ్లీలోకి వెళ్ళి, బయటికి వెళ్ళిపో అని చెప్పి ఆయన మొత్తం అసెంబ్లీకి వెళ్ళి సస్పెండ్ చేసేసారు. తర్వాత పల్లరాజేశ్వర రెడ్డి కూడా కొంత ఆయన రెచ్చిపోతున్నాడు. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కేటీఆర్ని చూసుకొని రెచ్చిపోతుర్రా, కేసీఆర్ని చూసుకొని రెచ్చిపోతుర్రా అంటే 100% కేసీఆర్ని చూసుకుని రెచ్చిపోతారు. ఎందుకంటే కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి డైరెక్షన్స్ ఇస్తాడు, అసెంబ్లీలో ఇట్లా మాట్లాడండి, అట్లా మాట్లాడండి, ఇట్లా చేయండి, అట్లా చేయండి అని చెప్పి డైరెక్షన్స్ ఇస్తారు. కాబట్టి కేటీఆర్ వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు. అయితే కేటీఆర్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా రెచ్చిపోతున్నాడు. మామూలు రెచ్చిపోవడం కాదు, ఏకంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు అందరూ కౌంటర్ల మీద కౌంటర్లు ఇస్తారు. రేవంత్ రెడ్డికి off the record counter, on the record counter. KTR press మీట్లలో గట్టిగా మాట్లాడుతున్నాడు, భారీ బహిరంగ సభలలో మాట్లాడుతున్నాడు. తర్వాత అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఓటుకు నోటు దొంగ అన్నాడు.
అట్లనే రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ 50 కోట్లు పెట్టి పీసీసీ పదవి ఉన్నాడు అని చెప్పిండు. అట్లనే రేవంత్ రెడ్డి పైన నానా రకాల ఎలిగేషన్స్ చేసిండు. తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది భట్టి విక్రమార్క వాళ్ళని వీళ్ళను 30% కమిషన్లు వసూలు చేస్తుర్రు, ప్రభుత్వం ఫెయిల్, వేస్ట్, అది ఇది అని చెప్పి కేటీఆర్ చాలా కీలకమైనటువంటి పరిణామాలతో మాట్లాడింది. రేవంత్ రెడ్డికి ఎక్కడో ఈగో హట్ అయింది, రేవంత్ రెడ్డికి ఏదో నచ్చలేదు. నచ్చక కేసీఆర్ అనే వ్యక్తి ఫామ్ హౌస్ పైన ఎంక్వైరీ చేస్తే, కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి పైన కేసు పెట్టి కేసీఆర్ అనే వ్యక్తిని జైలుకు పంపిస్తే, అబ్బా ఇంత పెద్దోన్ని జైలుకు పంపించిండు రేవంత్ రెడ్డి, మనం ఒక లెక్కన అని చెప్పి వీళ్ళందరూ సెట్ రైట్ అవుతారు. వీళ్ళందరూ సెట్ రైట్ అయ్యి వీళ్ళందరూ ఒక ఘాటిలోకి వస్తారు. మమ్మల్ని కాపాడాల్సినటువంటి కేసీఆర్ పైనే కేసులు అవుతున్నాయి, మమ్మల్ని కాపాడాల్సినటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్ పైనే ఎంక్వైరీ కమిటీ చేసిర్రు. కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ కమిటీ ఈరోజు మొత్తం అక్కడిక్కడ చిందరవందర చేస్తూ కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఎంక్వైరీ చేస్తూ ఉంటే మొత్తం అక్కడ మొత్తం అధికారులు పోయి సర్వే చేస్తూ ఉంటే మేము లెక్కన అని చెప్పి మిగిలినటువంటి వాళ్ళు కూడా భయపడతారు, మిగిలినటువంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరు అనేటటువంటి ధీమాతోటి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఒక ఎంక్వైరీ టీం వేద్దామనేటటువంటి ప్లానింగ్ లో ఉన్నారు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ కూడా ఇదే. కేసీఆర్ ని టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారు, జాగ్రత్త మీన్స్ భయపడతారు. అయ్యో ఇంత పెద్ద కేసీఆర్ నే రేవంత్ రెడ్డి టార్గెట్ చేసిండు, మేము ఒక లెక్కన, మా దాకా కూడా వస్తుంది, మా ఫామ్ హౌస్లో కూడా ఎంక్వైరీ చేస్తారు, మా ఫామ్ హౌస్లలో కూడా చెకప్ చేస్తారు, అంతా మా బండారం బయట పడుతుంది అని చెప్పి భయాందోళనలో ఉంటారు. ప్రభుత్వాన్ని వీళ్ళు ఏమీ చేయలేరు అనేటటువంటి ఒక ధీమాతో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది ఒక చర్చ. అంతెందుకు ఈ రోజే మాట్లాడిండు, ఈ రోజే రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. నేను మీకు వినిపిస్తా ఆయన మాట్లాడినటువంటి మాటలు. నేను జైల్లో ఉన్నా, చాలా ఇబ్బంది పడ్డా, చాలా స్ట్రగుల్ ఫేస్ చేసిన అంటూ కూడా ఆయన కొంత ఎమోషన్ అయిండు. ఆయన చాలా క్లియర్ కట్గా ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేసి మేము తలుచుకుంటే పెద్ద కథన మీది అని చెప్పి కూడా చెప్పిండు.
ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న మీరే చెప్పినారు స్టేషన్ ఘన్పూర్ లో.
ఇగో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు.
కొంతమంది ఏమనుకుంటారంటే సమయానుకూలంగా సలహాలు సూచనలు ఇవ్వడానికే ఉంటాయి, పాటించడానికి ఉండవు అని అనుకుంటారు. ఎందుకు అని అంటే తమ దాకా వస్తే గాని తమకు అర్థం కాదన్నట్టు నిజంగానే కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచననే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే ఈ రోజు అక్కడ కూర్చొని అక్కడ నించొని నోటికొచ్చింది మాట్లాడే అవకాశం ఉండకపోతుండే. చంచల్గూడనో చెర్లపల్లిలో మమ్మల్ని ఎక్కడైతే పెట్టిండ్రో డిటెన్షన్ సెల్లో ఎవరిని కలవకుంటే నిర్బంధించిండ్రో అక్కడనే మీరుండేటోళ్ళు. కానీ మా ప్రభుత్వం 15 నెలల్లో ఎవరి మీద కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు. అధ్యక్ష, డ్రోన్ ఎగరేసిందని, డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్ కు 500 రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష. కానీ పార్లమెంట్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి, మామూలుగా దానికి 500 రూపాయల ఫైన్ ఉంటే బిలో 7 years ఉంటే రిమాండ్కే పంపరు, పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాలి. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్ లో ఏ ఒక్క ఖైదీని లేకుండా 7 ఫీట్ల బై 12 ఫీట్లు ఉంటే అందులో 3.5 ఫీట్లు పండుకోవడానికి దిమ్మ ఉంటది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటది అధ్యక్ష. 16 రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష. రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా ట్యూబ్ లైట్లు ఆన్లో పెడితే అది ఓపెన్ ఎయిర్ జైలు. ఇంతింతలో బల్లులు 7 ఫీట్లలో 3.5 ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక 3.5 ఫీట్లు గ్యాప్ ఉంటది. లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడితే అధ్యక్ష ఇంతింతలో బల్లులు 20-30 పైన ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటారు. ఓపెన్ ఎయిర్ జైలు వాటి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడిపోకుండా మేల్కతో
విన్నారు కదా, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వచ్చినారు. యాడ్ వచ్చింది కాబట్టి స్కిప్ చేస్తున్నా. ఇట్లా మాట్లాడిండు. అంటే రేవంత్ రెడ్డి బలమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు, చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యల వెనకాల చాలా కోణాలు దాగున్నాయి. నేను 6 గ్యారెంటీలతో పాటు ఇంకో గ్యారెంటీ ఇచ్చిన, అది వీళ్ళని చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టియడం, మరి అది తలుసుకుంటే చేయగలుగుతా కదా అని చెప్పిండు. తర్వాత కేటీఆర్ కౌంటర్ ఇచ్చిండు. కేటీఆర్ కూడా అద్భుతమైన కౌంటర్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి నువ్వేదో చేద్దాం అనుకున్నావు కదా, నీతోటి ఏం కాదు, నువ్వేమీ చేయలేవు, ఏం కావాలంటే అది చేసుకో, నువ్వేదో అంటున్నావు జైల్లో పంపిస్తాను పంపించుకో అని చెప్పి మాట్లాడింది కేటీఆర్. ఎవరికైనా ఈగో హట్ అవుతుంది కదా, రేవంత్ రెడ్డి గారు కూడా ఈగో హట్ అయింది. రేవంత్ రెడ్డి స్టార్టింగ్ నుండి అనుకుంటున్నాడు, వీళ్ళు మా ప్రభుత్వాన్ని కూలుస్తారేమో, మా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతారేమో, కేసీఆర్ వీళ్ళకి ఎక్కువ ధైర్యం ఇస్తున్నాడు, కేసీఆర్ వీళ్ళకి ఎక్కువ ధీమా ఇస్తున్నాడు, ఏ రేవంత్ రెడ్డి ఏం చేయలేడు, ఆయనతో ఏం కాదు, ఆయన భయపడుతున్నాడు అని చెప్పి అంటున్నాడు, కాబట్టి మీరు రెచ్చిపోండి అని చెప్పి కేసీఆర్ వీళ్ళని రెచ్చగొట్టేసరికి వీళ్ళు రెచ్చిపోతుర్రు. రేవంత్ రెడ్డి ఏం చేయలేకపోతున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి అంటే ఏందో చూపియాలంటే ఇప్పుడు ఉన్నటువంటి పాయింట్ ఏంది, ఫస్ట్ కేసీఆర్ని టార్గెట్ చేయాలి. కేసీఆర్ని టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళందరూ భయపడతారు. అసలు కేసీఆర్ని ఎట్లా టార్గెట్ చేస్తారు అనేటటువంటి కోణాలు వచ్చినప్పుడు కూడా కొన్ని చర్చలు వచ్చినాయి. అదేంటంటే ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్.
ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి అంశం, ఈ ఫోన్ ట్యాపింగ్ లో రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ అయింది, బీజేపీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ అయింది, బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీల ఫోన్లు ట్యాప్ అయినాయి, తర్వాత అందరి ఫోన్లు, లాయర్ల ఫోన్లు, జడ్జీల ఫోన్లు, తర్వాత చాలా మంది ఫోన్లు ట్యాప్ చేశారు. ఐపీఎస్లు, ఐఏఎస్ అధికారుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, సొంత భార్య ఫోన్లు కూడా ట్యాప్ చేశారు కొంతమంది. దాంట్లో రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, ఇట్లా చాలా మంది రావుల పేర్లు ఉన్నాయి. ఈ రావులందరూ కేసీఆర్ చుట్టమే, మళ్ళా కేసీఆర్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే వీళ్ళు. దీంట్లో ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి, ఈయన ఎస్ఐబి చీఫ్ అట. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి చీఫ్, ఐజీ. ఈయన కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే ఉంటాడట. ఇంటెలిజెన్స్ ఐజీ కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే మొత్తం పొద్దుమాపు. ఇప్పుడు ఆయన అమెరికాలో పారిపోయాడు, అమెరికాలో దాక్కున్నాడు, ఇంకొస్తలేడు. ఆయనకు హార్ట్ ఆపరేషన్, హార్ట్ ప్రాబ్లం ఉందంటే ఆయనే ఉన్నాడు. ఈ వ్యక్తి మొత్తం కేసీఆర్ తోనే ఉంటాడట. అయితే ఒక చర్చ నడుస్తుందంటే ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ ఇజ్రాయెల్ దేశం నుండి దాదాపు 500 కోట్ల రూపాయలతోటి వీళ్ళు తెచ్చిర్రు. ఈ ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు ఒకటి రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర దాదాపు ఒక 300 నుండి 400 మీటర్ల దూరంలో ఒక ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టిరట. తర్వాత బండి సంజయ్ ఇంటి దగ్గర 300 నుండి 400 మీటర్ల దూరంలో పెట్టిరట. తర్వాత చాలా మంది ఇట్లా ఏది అధ్యక్షులు ఎవరైతే ఉంటారో పిసిసి అధ్యక్షుడు ఇటు రేవంత్ రెడ్డి దగ్గర, లేకపోతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర, తర్వాత అనేకమైనటువంటి దగ్గర ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు పెట్టి వీళ్ళు రహస్యమైనటువంటి ఫోన్లు విన్నరు. ఏం చేస్తారు ఏం కథ అనేది మొత్తం విని పసిగట్టి రాజకీయాలు చేసిరు అనేది ఒక పెద్ద చర్చ. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి వ్యవహారం మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి నడిచిందేమో. ఆల్రెడీ కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు పెద్ద పెద్ద టవర్లు కూడా ఉంటాయి. నేను గతంలో వీడియోలో కూడా చూపించిన పెద్ద టవర్ ఉంటుంది. ఆ సెల్ టవర్ ఎందుకు? సరే ప్రోటోకాల్ కోసమా ఇంకోట సెకండరీ పక్కన పెడితే ఆ టవరు, సీసీ కెమెరాలు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. సరే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి సీసీ కెమెరాలు ఉండొచ్చు, కానీ రోడ్ల మీద కూడా దాదాపు 2-3 కిలోమీటర్ల దూరంలో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. అంటే తెలంగాణ ఉద్యమకారుడు, తర్వాత కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాబట్టి ఓకే యాక్సెప్ట్ చేస్తాం. కానీ 2-3 కిలోమీటర్ల సీసీ కెమెరాలు ఎందుకు? పెద్ద పెద్ద సీసీటీవీలు మళ్ళా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. ఇప్పుడు కేసీఆర్ దగ్గరికి పోవాలంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు. కేసీఆర్ దగ్గర పోవాలంటే 2-3 గేట్లు దాటాలి, అంత ఈజీ లోపడి పోయే అవకాశం ఉండదు. తర్వాత సెక్యూరిటీ ఉంటారు, అంతా ఉంటారు. మరి ఇంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి కేసీఆర్ కింద సీసీ కెమెరాలు ఎందుకు? అసలు ఏం జరిగింది ఫామ్ హౌస్ అనేది పెద్ద చర్చ. తర్వాత కేసీఆర్ పైన ఎందుకు అనుమానాలు వస్తున్నాయంటే నేను పెద్దగా బయటికి రాలే. ఎంతసేపు ప్రగతి భవన్ లేదా farm house, Pragathi Bhavan farm house, Pragathi Bhavan లో తక్కువ, ఫామ్ హౌస్ లో ఎక్కువ. అందుకే ఫామ్ హౌస్ పాలన అనేటటువంటి పేరు కూడా పడ్డది. కాబట్టి కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ ఫామ్ హౌస్ లోకి వెళ్ళి నడిచిందేమో, ఫామ్ హౌస్ లోనే ఎక్విప్మెంట్స్ దాచిపెట్టిదేమో, కేసీఆర్ ఫామ్ హౌస్ పోయేటటువంటి ధైర్యం ఏ అధికారికి కూడా ఉండదు కాబట్టి కేసీఆర్ ఫామ్ హౌస్ లోకి వెళ్ళి రహస్యంగా నడిపించిండేమో అనేటటువంటి ఒక చర్చ ఉంది. తర్వాత రెండో ఆప్షను, ఈ ఉప ఎన్నికలలో పైసలు విచ్చలవిడిగా పంచిరు. ఈ పైసలు కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ లోకి వెళ్ళి పోయినాయి అనేటటువంటి ఒక ఆప్షన్ కనబడుతున్నది. తర్వాత మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ లో పైసలు పంచిరట, ఆ పైసలు కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి పోయినాయి అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి ఫండింగ్ పోయిందనేటటువంటి ఒక చర్చ ఉంది. అందుకు ఫోన్ ట్యాపింగ్ లో దొరికిపోయినటువంటి వీళ్ళందరూ కూడా కన్ఫెక్షన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మేము పోలీస్ వెహికల్లోనే పైసలు పంచడం, పోలీస్ వాహనాలలోనే కోట్ల కోట్ల రూపాయల కట్టలు కట్టలు పైసలు తీసుకుపోయినామని చెప్పినారు. మరి ఏడికెళ్ళి తీసుకుపోయారు, ఏడికెళ్ళి తీసుకుపోయి ఉండొచ్చు, ఈ పైసలు ఏడికెళ్ళి రావచ్చు, పెద్ద పెద్ద వ్యాన్లు ట్రక్కులు కూడా వీళ్ళు పైసలతోటి తీసుకుపోయారట. ఎక్కడికెళ్ళి ఎట్లా పాసిబుల్ అంటే మరి కేసీఆర్ ఫామ్ హౌస్ ఇంకోట ఇంకోట తెలియదు. కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి ప్లాన్ కేసీఆర్ ని టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళు భయపడతారు. అందరు అనుకుంటారు కదా, ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి 100 మంది పోలీసు వాళ్ళు పోయి మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ ఎంక్వైరీ చేసిరనుకో, చెక్ చేసిరనుకో, ఒక నోటీస్ తీసుకుపోయి ఫోన్ ట్యాపింగ్ లేకపోతే హవాలా అదోటి ఇదోటి పైసలు అక్రమ సంపాదన అని అదోటి ఇదోటి అన్ని మీ దాంట్లో IT దాడులు అని చెప్పి ఏదో ఒకటి సిబిఐఓ ఐటీఓ ఈడియో ఏదో ఒక ఎంక్వైరీ, లేకపోతే మన పోలీసులు వీళ్ళు పోయి ఒక స్పెషల్ సెట్ ఏదో ఒకటి వేసి సిట్టో గిట్టో వేసి పోయి కేసీఆర్ దగ్గరికి పోయి ఇది మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, మేము సర్చింగ్ చేస్తామని చెప్పి సర్చ్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి గుండెలు అదిరిపోతాయి. వామ్మో గింత పెద్ద కేసీఆర్ ఫామ్ హౌస్కే పోయిరు వందల మంది పోలీసు వాళ్ళు, మా దగ్గర పెద్ద లెక్కన, మా బండారం కూడా బయటపడుతుంది, ఇక రేవంత్ రెడ్డి మనం ఏమనొద్దు, సేఫ్ జోన్లో ఉండాలని చెప్పి ఆయంత బీఆర్ఎస్లో ఓవర్ యాక్షన్ చేసేటటువంటి ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి దిక్కు తిరుగుతారు. అందుకే కదా ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో చేతులు కలిపింది ఎందుకు బీఆర్ఎస్లోకి వెళ్ళి, రేపటి రోజు మాకేమైనా ఇబ్బంది అవుతుందేమో, అధికార పార్టీలో ఉంటే సేఫ్ జోన్లో ఉండొచ్చు, కేసీఆర్ అంత మంచోడైతే రేవంత్ రెడ్డి కాదు, కాబట్టి ఎందుకు ఆలోచిద్దామనేటటువంటి ఆలోచనలో పోయినారు. ఇప్పుడు ఈ చర్చ కూడా అదే, కేటీఆర్ మొత్తం యాక్షన్ ఎక్కువైపోయింది, కేటీఆర్ది బీఆర్ఎస్లో ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, చాలా ఓవర్ అయిపోయింది. కాబట్టి ఓవర్ యాక్షన్ తగ్గాలంటే కేసీఆర్నే టార్గెట్ చేయాలి. కేటీఆర్ని టార్గెట్ చేసిన బెస్ట్, కేటీఆర్ దగ్గర ఏముండదు, కేటీఆర్ని టార్గెట్ చేసినా కేసీఆర్ ఏదో ఒకటి చేస్తారు. కాబట్టి కేసీఆర్ని టార్గెట్ చేస్తే వీళ్ళందరూ భయపడతారు, వీళ్ళందరూ దారిలోకి వస్తారు అనేది రేవంత్ రెడ్డి ప్రధానమైనటువంటి ఒక ఎజెండా కావచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది. మరి చర్చలో ముందు పోయేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. చూడాలి ఏం జరగబోతుంది, మరి నిజంగా రేవంత్ రెడ్డి ప్లాన్ చేసే అవకాశం ఉంటుందా ఉండదా అనేది కూడా వేచి చూడాలి. కానీ చాలా అంశాలు తెరపైకి వస్తాయి కదా, సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడతా ఉంటాయి కదా, దాంట్లో ఈ వార్త కూడా చక్కర్లు కొడతా ఉంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ఉన్నారు. సో పొలిటికల్ టాపిక్స్ వస్తూ ఉంటే దీంట్లో ఇవి కూడా కొన్ని వస్తాయి, కొన్ని చర్చలు నడుస్తూ ఉంటాయి. ఈ చర్చలను కూడా మనం ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది.